అండి నమస్తే, welcome to my channel Ratna home made pickles వడియాలు కారపొళ్ళు అండి. ఈరోజు నేను బగారా రైస్ చేశానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ఒక పెద్ద సైజు రెండు తీసుకున్నానండి, ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నా, రెండు టమాటాలు తీసుకున్నా, ఇవన్నీ కట్ చేసుకోవాలి చిన్న ముక్కలుగా. అల్లం పేస్టు, వెల్లుల్లిపాయ పేస్టు, పుదీనాకు, కొత్తిమీర అండి. బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా అండి, సాజీరా, చెక్క, అనాస పువ్వు, లవంగాలు, యాలక ఇవన్నీ వేసుకున్నానండి. ఇవన్నీ మనం బిర్యానీ ఆకు కూడా రెండు తీసుకొని, నెయ్యి రెండు స్పూన్లు, ఆయిల్ రెండు స్పూన్లు కుక్కర్లో వేసుకొని ఆ హోల్ గరం మసాలా మొత్తం వేయించేసానండి. అవి వేయించేసినాక నేను దానిలో పుదీనాకు, కొత్తిమీర, ఉల్లిపాయ కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసి వేయించి తర్వాత ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర నీళ్ళండి పోసేసుకున్నాను. బియ్యం కూడా వేసేసి సాల్ట్ వేసి అవి కలబెట్టి మనం సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని సరి చాలకపోతే కొంచెం వేసుకోవాలి. తర్వాత ఇవి కలబెట్టేసి మూత పెట్టేసుకోవాలండి. నేనైతే ముందే చేసేసాను, బాబు టైం అవుతుందని, అందుకని మళ్ళీ ఇప్పుడు చేసడం ప్రాసెస్ చెప్తున్నాను. అవి ఉడికిన తర్వాత మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత ఇట్లాగా మనం కలబెట్టుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది రైసు. ఆవిరిపోయినాక తీసుకోవాలండి. చూస్తే ఇగోండి ఇట్లాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. దీనిలోకి నాన్ వెజ్ కూరలు కానీ, బంగాళదుంపల కుర్మా కానీ, ఆల్ వెజిటేబుల్స్ కుర్మా కానీ ఏదైనా బాగుంటుందండి. రైతా కూడా బాగుంటుంది. నేను ఇప్పుడు దీనిలోకి కాంబినేషను బంగాళదుంపల కుర్మా చేస్తున్నానండి. బంగాళదుంప కావాల్సిన పదార్థాలండి కుర్మాకి. ఇవి ఏమన్నా వచ్చేసి హోల్ గరం మసాలా అండి. ఇవి నూనె కాచిన తర్వాత తాలింపులో వేసుకోవాలి. అట్లానే ఇవి బంగాళదుంప ఉడికించి ముక్కలు పొట్టు తీసేసి అవి ముక్కలు చేసుకున్నానండి. ఉల్లిపాయ రెండు, పచ్చిమిర్చి నాలుగు, రెండు టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పుదీనాకు, కొత్తిమీర. ఇది వచ్చేసి కొద్దిగా ధనియాలు, రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు గసగసాలు, రెండు స్పూన్లు జీడిపప్పు, చెక్క, లవంగం, యాలుక్కాయి, ఒక మూడు స్పూన్లు కొబ్బరి పొడి వేసి మిక్సీ పట్టుకున్నానండి. చిన్నుల్లిపాయ కూడా వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇంక ఇవన్నీ కుర్మాకండి. తర్వాత ఒక పెరుగు ప్యాకెట్, ఒక పెరుగు ప్యాకెట్ అండి కుర్మాకి.
ఇప్పుడు మనం కుర్మా ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఆయిల్ మూడు స్పూన్లు వేసానండి ఆయిల్. హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఇవి కొంచెం ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ తొందరగా వేగుతుంది. ఒక అర టీ స్పూన్ వేసానండి ఉల్లిపాయలు వేగటానికి. అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం ఒక ఒక స్పూన్ వేసానండి. చిన్నుల్లిపాయ కూడా ఒక అర స్పూన్ వేసాను. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. దీనిలోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసి ఒక ఐదు నిమిషాలు వేయించుకొని పుదీనా కూడా వేసానండి కొద్దిగా. వేసి బాగా వేయించేసి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు అండి, ఒక స్పూన్ పసుపు, పచ్చికారం అండి. సంబార్ కారం వాడతాను అన్నిటికీ, ఇట్లా కుర్మాలకి, నాన్ వెజ్కి వాటికి అయితేనేమన్నా ఈ కారం మసాలా కారం కాకుండా పచ్చికారం అయితే బాగుంటుంది. మూడు స్పూన్లు వేసానండి కారం. మనం మిక్సీ పట్టుకున్నది మసాలా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. పెరుగు ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ పెరుగు కూడా వేసేసి బాగా కలపెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించి తర్వాత వాటర్ పోసుకోవాలండి. ఈ గ్లాస్ తోటి గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. బంగాళదుంపలు ఉడికినాయి కాబట్టి ఎక్కువసేపు కూడా పట్టదండి. టమాటాలు కూడా ఆయిల్లో మగ్గినాయి. ఈ మసాలా పచ్చివాసన పోయే వరకు దగ్గర పడిన దాకా ఉడికించుకొని కొత్తిమీర వేసేసి దించేసుకోవటమేనండి. కూర దగ్గరకు పడిందండి, రెడీ అయింది. మనం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి. అన్నీ సరిపోయినాయండి. మనం ఇప్పుడు టేస్ట్ చేద్దాము. కొంచెం ఒక స్పూన్, అర టీ స్పూన్ తగ్గిందండి ఉప్పు వేసుకున్నాను. రైస్లో కూడా సాల్ట్ ఉంటుందండి, మళ్ళీ ఎక్కువైపోద్ది. ఇప్పుడు అన్నీ సరిపోతాయండి. కూర దగ్గరకు పడింది. కొత్తిమీర వేసాను కదా, ఒక ఐదు నిమిషాలు అట్లాగా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. బగారా రైస్ అండి, ఉల్లిపాయ, బంగాళదుంపల కుర్మా, రైతా అండి.
చాలా టేస్ట్గా ఉంటుంది. వైట్ రైస్లో కానీ చపాతీ పుల్కాల్లో కానీ కుర్మా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చేసి ఈ వీడియో మీరు మీరు ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చాట్లో కామెంట్ పెట్టండి. Okay friends, bye, thank you. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Okay, bye, thank you.